సియోనునకు మన దేవుడైన యెహోవా యొద్దకు పోవుదము రండి. యిర్మీయా 31:6.
ఆసక్తితో రండి, ఆత్మీయ మేలులు పొందండి.
సీయోను పెంతెకోస్తు సహవాసం వారు నిర్వహించు క్రైస్తవ ఉజ్జీవ మహాసభలు.
తేదీలు 2026 ఫిబ్రవరి 22, 23, 24, 25, 26, 27, 28 తేదీలలో 7 రోజుల పాటు, అనగా ఆదివారం రాత్రి నుండి శనివారం రాత్రి వరకు.
సమయం ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు, రాత్రి 7 గంటలకు.
స్థలం గుత్తా హనుమంతరావు గారి ఖాళీ స్థలంలో, HP petrol bunk ప్రక్కన, vatsavai.
ముఖ్య ప్రసంగికులు బ్రదర్ అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తీకులు, హైదరాబాద్.
డాక్టర్ ఐజక్ గారు, పరలోక నేస్తం, హైదరాబాద్.
రెవరెండ్ చార్లెస్ జాకబ్ గారు, విజయవాడ.
రెవరెండ్ జోసెఫ్ గారు, నిజాంపట్నం.
రెవరెండ్ కలపాల ప్రకాష్ గారు, విజయవాడ.
బ్రదర్ జార్జ్ బుష్ గారు, ఉయ్యూరు.
సువార్త గాయకులు ఏఆర్ స్టీవెన్సన్ గారు, అంతర్జాతీయ సువార్త గాయకులు, సింఫనీ గాస్పెల్ టీం, జంగారెడ్డిగూడెం మరియు బ్రదర్ ప్రభుభూషణ్ గారు, అంతర్జాతీయ సువార్త గాయకులు, విజయవాడ.
రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును.
దూర ప్రాంతాల నుండి వచ్చు వారికి ఉచిత భోజన వసతి కలదు.
అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు
బిషప్ బి రాజారత్నం గారు మరియు సీయోను కమిటీ.